ఈ నెల 25న మనకు గ్రహణము, అలానే కాకుండా holi pournami సోమవారం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజు మనకు 100 సంవత్సరాల తర్వాత వస్తున్న pournami కాబట్టి ఈ pournami తిథి రోజున మీరు మర్చిపోకుండా వేప చెట్టు మొదట్లో ఇది పెడితే చాలు, గంటలోనే మీరు కోటీశ్వరుడు అయిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అష్ట దరిద్రాల నుంచి మీరు బయటపడి అలాగే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా వేప చెట్టు మొదట్లో ఇది పెట్టండి. ఇది పెట్టిన క్షణమే ఏంటంటే మీరు ఒక అద్భుతాన్ని చూడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారు. రాజయోగం పడుతుంది. అలానే కాకుండా రాజులాగా జీవించటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేనండి వెళ్ళిపోవటానికి 100% అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకు నార్మల్గా ఏంటంటేనండి, ఈరోజు మనకు గ్రహణం ప్రభావం లేకపోయినా, అంటే గ్రహణ ప్రభావం ఉన్నప్పటికీ కూడా గ్రహణం మనకి ఇండియాలో కనిపించదని కొంతమంది చెబుతున్నారు కదా. గ్రహణం అనేది ఖచ్చితంగా ఏంటంటే మార్చి 25వ తేదీన మనకు పౌర్ణమితో కూడి వస్తుంది. అందులో holi పండుగ కూడా ఉంది. అలాగే కాకుండా ఏంటంటే సోమవారం చాలా అద్భుతమైన తిథి. ఇలాంటి తిథి ఏంటంటే 100 సంవత్సరాల ముందు వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడు వస్తుంది. కాబట్టి అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనదిగా భావించబడుతుంది. కావున మీరేంటంటేనండి ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. మన జీవితంలో మనకు ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ప్రతి సమస్యకు కూడా ఖచ్చితంగా పరిష్కారం అనేది ఆ దేవుడే మనకు చూపిస్తూ ఉంటాడు. కొన్ని పరిహారాల ద్వారా ఏంటంటే మనం పరిష్కారాన్ని చూపుకోవచ్చని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి, మీ సమస్యకు పరిష్కారం దొరకాలంటే ఖచ్చితంగా అంటే వేప చెట్టు మొదట్లో ఇది ఒక్కటి పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన కోరికలు తీరిపోతాయి, మనం మన సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. చాలా ఈజీగా సిద్ధించే పరిహారం కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆచరించుకోండి. ఆచరించుకొని మీ జీవితంలో ఉండే కష్టాలను, బాధలను తొలగించుకోండి. మీ కోరికలను కూడా చక్కగా ఏంటంటే తీర్చేసుకోండి. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, అసలు వేప చెట్టు మొదట్లో ఏం పెట్టాలి, ఏం పెడితే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, pournami తిథి అంటే నార్మల్గానే ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అలానే కాకుండా సోమవారం తిథి వచ్చింది కాబట్టి ఏంటంటే సోమవారం ఏంటంటేనండి pournami రోజు మనము సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా నిద్ర లేచేసి చక్కగా ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని అనంతరం ఏంటంటే తలస్నానము చేసి శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. అక్కడ మీ వీలుని బట్టి మీరు శివుణ్ణి అభిషేకించవచ్చు. లేని పక్షాన మనం ఏంటంటే శివునికి చక్కగా ఏంటంటే ఒక నమస్కారమైన సరే చెప్పుకొని పుష్పాలను కానీ మారేడు దళాన్ని కానీ సమర్పించాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకవేళ మన గ్రహస్థితి బాగాలేకపోతే గ్రహస్థితి బాగుండటానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి, మన కోరికలు తీరటం లేదు, మన కోరికలు అస్సలు కూడా జరగటం లేదు, ఏది కోరుకున్నా మాకైతే రాదండి, మాకు అసలు కుదరదండి, ఎందుకు మా జీవితం ఇలా ఉంది, మా కోరికలు ఎందుకు తీరటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, లేదంటే మీ పర్సనల్గా ఏదైనా కోరిక ఉంటే అది తీరక మీరు చాలా వరకు కూడా ఇబ్బందికి గురవుతున్నారనుకోండి, ఇలాంటి తిదివార నక్షత్రం ఇది 100 సంవత్సరాలకు కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ పరిహారానికి మనకు కావలసింది ఏంటంటే కనుకనండి, పాత బెల్లం కావాలి. నార్మల్గా పాత బెల్లం మనందరికీ తెలిసిందే కదా. పాత బెల్లం ఏంటంటే చాలా శక్తివంతమైనదండి. కొత్త బెల్లం కంటే కూడా పాత బెల్లానికి 1000 రెట్ల శక్తి ఉంటుందన్నమాట. బెల్లము అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి బెల్లాన్ని తీసుకుని ఇలాంటి తిదివార నక్షత్రము రోజున ఎవరైతే పరిహారము చేస్తారో వారికి ఖచ్చితంగా సిద్ధిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. పాత బెల్లం ఏంటంటేనండి, మనము ఇందాక చూయించుకున్నంత ఒక చిన్న సైజ్ అయితే సరిపోతుంది. మరీ గడ్డ బెల్లాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్న గడ్డ బెల్లం ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. ఇలా మనకేంటంటేనండి రౌండ్ షేప్లో కూడా బెల్లం గడ్డ దొరుకుతూ ఉంటుంది కదా, చిన్న సైజు, అది తీసేసుకోండి. కానీ మ్యాక్సిమం మీరు ఏంటంటే పాత బెల్లాన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ అది కనుక మీకు దొరకలేదనుకోండి, మీరు ఏం చేయండి అంటే కొత్తదైనా సరే రౌండ్ షేప్లో ఉంటే అది తీసుకోండి. ఒకవేళ అలా దొరకకపోతే ఏంటంటే చిన్న బెల్లం ముక్క సైజు తీసుకోండి, సరిపోతుంది. ఎంత ఉండాలంటే కనుక మరీ పెద్దగా అవసరం లేదండి, చిన్నదైతే సరిపోతుందన్నమాట. అలా చిన్న బెల్లం ముక్కని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఈ రోజు మనం ఎలాగో ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మీరు చేస్తే మీ వీలుని బట్టి ఉదయం చేసుకోండి. కుదరని పక్షాన ఏంటంటే సాయంత్రం పూట చెయ్యండి. కానీ వేప చెట్టు దగ్గర మాత్రమే చెయ్యండి. మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయన్నమాట. మీకు ఎంత పెద్ద కోరిక ఉన్నా సరే, ఎంత పెద్ద ఇబ్బంది ఉన్నా సరే, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేనండి, దాన్ని మీరు తీర్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. దీనికంటూ మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. బెల్లం ఒకవేళ మన ఇంట్లోనే ఉంటే ఆ బెల్లాన్ని తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మీరు బెల్లాన్ని తీసేసుకున్న అనంతరం ఏంటంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక మీ పెద్ద కోరిక ఏదుంది, ఏది తీరటం లేదు, ఏ కోరికతో మీరు ఇబ్బంది పడిపోతున్నారు, ఏ కోరికతో మీరు సతమతమవుతున్నారో ఆ కోరిక మనసులో చెప్పుకోండి. వేప చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. అక్కడ లక్ష్మీ నివాసంగా అంటే ఏర్పరచుకునే ఒక నివాసంగా కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. దేవతా వృక్షం కాబట్టి వేప చెట్ల దగ్గర ఎక్కువగా గ్రామ దేవతలు, కులదేవతలు కొలువై ఉంటారు కదండి. అలాంటి దేవతలు ఉన్న చోట ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసొచ్చినప్పుడు పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించటం ఖాయమని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ పరిహారం ఏంటంటే కనుకనండి పురాణ గ్రంథంలో చెప్పబడ్డది. ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఈ రోజున మనము ఏ పరిహారము చేసినా సరేనండి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అందులో మనం ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర చేస్తున్నాం కాబట్టి మనకు మంచి జరుగుతుందన్నమాట. కావున ఇలా ఆచరించుకోండి. మీరేం చేయండి అంటే కనుక మీకు సంకల్పం ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మనకేంటంటే కొంతమందికి అంటే వయసు మీద పడుతూ ఉంటుంది కానీ వారికి అసలు వివాహం అనేది జరగదు. ఎందుకంటే వారికి కుజదోషం ఉందో లేదంటే ఏదైనా దోషం ఉంటేనే అలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి దోషము నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా బెల్లం పరిహారం చేయొచ్చు. బాగా చదివారు, చాలా చదువుకున్నారు, అయినప్పటికీ కూడా ఉద్యోగం రాలేదు, మేము చదివింది ఏం లాభం అండి, మేము ఇప్పుడు కూలి పని చేసుకుంటున్నామని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఈ పరిహారం అయితే పనిచేస్తుందండి. 100% ఫలితం వస్తుంది. మీరు నమ్మకంతో చేయండి. చేసిన తర్వాత ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఈ పరిహారానికి అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది, అంత శక్తివంతమైన పరిహారంగా చెప్పబడుతుంది కాబట్టి ఖచ్చితంగా చెయ్యండి. ఇదొక్కటనే కాదు, మీకు ఉద్యోగం రావాలన్నా కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. వృత్తి బాగాలేదు, వృత్తిలో అసలు మాకు కలిసి రావటం లేదు, ఈ వృత్తి అంటే మాకు ఇష్టం కానీ అది కలిసి రాక మేము ఇబ్బంది పడిపోతున్నామని మీరు బాధపడుతున్నా సరే దానికోసమైనా సరే చెయ్యండి. బెల్లంతో మనం ఎన్ని పరిహారాలు చేసినా అది తక్కువే అండి. బెల్లం ఏంటంటే శుద్ధి అయిన పదార్థం అనమాట. ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు బెల్లంతో పరిహారము చేసుకుంటే రెట్టింపు ఫలితము వచ్చి మన జీవితము మారిపోతుంది అని మనకు లాల్ కితాబు అలానే పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. మీరు అనుకోవచ్చు ప్రతి నెల చెబుతారు కదండి, ప్రతి నెల చెయ్యాలా అండి అంటే కనుక మనము కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే పరిహారం చేసినప్పటికీ కూడా మనకు ఫలితం రాదు కదా. రాకపోయేసరికి మనం ఏంటంటే పరిహారం వేస్ట్ అని అనుకుంటాం. కానీ మీరు ఒక 2 పౌర్ణములు కానీ 2 అమావాస్య తిథులు కానీ చేసుకోండి ఈ పరిహారం. అలా చేయటం వల్ల ఖచ్చితంగా సిద్ధింపబడుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు 100 సంవత్సరాలకు వస్తుంది కదండి. ఈ రోజున మీరు ఏంటంటే ఈ పరిహారం అయితే చేయండి. ఉదయమైన సాయంత్రమైనా చేయండి. చిన్న సైజులో ఉండే బెల్లం ముక్కని తీసుకోండి, అక్కడికి వెళ్ళండి, చక్కగా వేప చెట్టుని తాకండి. వేప చెట్టు చుట్టూ మనం ఏంటంటే చక్కగా ఒక 3 ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత ఒక గోతిని తీసేసి ఆ బెల్లాన్ని అందులో పెట్టేటప్పుడు మీరు ఏంటంటే సంకల్పం ఖచ్చితంగా చెప్పుకోండి. సంకల్పం గట్టిదై ఉండాలి, నమ్మకం ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే మన సమస్య తీరిపోవాలనేసి మనం చెప్పేసుకుని అనంతరం ఏంటంటే ఆ బెల్లాన్ని ఆ మట్టిలో పెట్టేసి కుడిపేసి ఇంటికి వచ్చేయండి. ఇలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు ఎంత పెద్ద కోరికున్నా ఎంత పెద్ద ఇబ్బంది ఉన్నా సరే తీరిపోతుంది. ఎందుకంటేనండి ఇలాంటి తిదివార నక్షత్రం కోసం చాలామంది ఋషులు, పండితులు, సాధువులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజు అందరికీ కూడా ఇంపార్టెంటే కదండి. వారు అంటే మంత్ర సాధన చేయటానికి, జప సాధన చేయటానికి, ఏదైనా కొత్త మంత్రాన్ని వారు అంటే విద్యని నేర్చుకోవటానికి, ఇలా ఏంటంటే వారికి ఉపయోగపడే పరిహారం అనమాట. అంటే వారికి ఉపయోగపడే రోజు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చెప్పిన ఈ పరిహారం ఏంటంటే మనకు ఉపయోగపడేదనమాట. కాబట్టి ఏంటంటేనండి అంటే ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా కలిసి వస్తుందన్నమాట. ఆ పరిహారం మనకు సిద్ధించాలన్నా అనుకూలించాలన్నా మీరేంటంటే ఈ 100 సంవత్సరాలకు వస్తున్న పౌర్ణమి గ్రహణము అలానే సోమవారం చాలా చాలా శక్తివంతమైనది. దీన్ని మాత్రం అసలు వదులుకోకండి. ఈ రోజున చేయండి, ఫలితం అనేది వస్తుంది. 100% మీరు ఫలితాన్ని చూస్తారు. కాబట్టి చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే మీ యొక్క కోరికలన్నిటినీ కూడా తీర్చేసుకోండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇది మొదటి పరిహారం. ఇది చాలా చక్కగా సిద్ధిస్తుంది, ఖచ్చితంగా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, ఫలితం వస్తుందన్నమాట. రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏంటంటేనండి మన చేతుల ద్వారా మనం ఏదైనా పని చేస్తామనుకోండి, అది మనకు కలిసి రాదు. మా దరిద్రం ఎంతో కానీ మేము 15 రోజులు బాగుంటే 15 రోజులు అస్సలు బాగానే ఉండమండి. మా దరిద్రానికి ఇలా మాకు అంటే దాపరించింది, ఏం చేయాలో అర్థం కాదని చాలామంది మనమే మనం తిట్టుకుంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. మా బ్రతికేంటో అర్థం కాదు, మాకు ఎందుకో ఇలా దరిద్రం పట్టి పీడిస్తుంది, మీ యొక్క ఎందుకో ఆరోగ్యం బాగుండట్లేదు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, అసలు ఈ అనారోగ్యానికి కారణం ఏంటో కూడా మాకు తెలియదని బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అనేది చెయ్యండి.
అంటే ఈ పరిహారం ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే తిదివార నక్షత్రం ఉంది కాబట్టి చేస్తున్నాం కదా. కాబట్టి ఏంటంటే అది ఖచ్చితంగా ఏంటంటే మనపై ఏదైతే ఇబ్బంది ఉంటుందో, మనపై ఏదైతే దరిద్రము, బాధ, అలాగే కాకుండా నష్టము, కష్టం ఉంటుందో అది తీసేయటానికి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇది కూడా మనం వేప చెట్టు దగ్గరే చేయాలి. గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు ఈ రెండు పరిహారాలను మేము కలిపి చేసుకోవాలండి, ఈ రెండింటిని కలిపి చేసుకోవటం వల్ల ఫలితం వస్తుందా అంటే చేయొచ్చండి. ఎందుకంటే ఉదయం మీరు బెల్లం పరిహారం చేస్తే సాయంత్రం ఇప్పుడు మనం చెప్పే అంటే పరిహారం చేసుకోండి, ఇలా చేయండి. కానీ రెండు ఒకటేసారి కలిపి పెట్టి ఒకటేసారి చేయకూడదనమాట. అలానే బెల్లాన్ని పాతి పెట్టిన చోట మళ్ళీ ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారాన్ని చేసుకోకూడదు. అలా చేస్తే ఏంటంటే రెండు కూడా మనకు సిద్ధించవు కదా, అవి వేస్ట్ అయిపోతాయి. మనం ఇంత కష్టపడి చేస్తాం కాబట్టి మనకు ఖచ్చితంగా ఫలితం ఉండాలి కదా. కాబట్టి ఏంటంటేనండి మీరు చక్కగా ఇలా ఈ పరిహారం అనేది ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. కానీ రెండు కలిపి చేసుకోకండి, ఒకటి ఉదయం ఒకటి సాయంత్రం చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూడా ఫలితం అనేది వస్తుందన్నమాట. అధికంగా మీరైతే ఫలితాలను పొందుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి నమ్మకం ముఖ్యం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడైనా సరే మనకు తెలియదన్నప్పుడు కూడా ఏంటంటే మనం నమ్మకంతో చేయాలి. ఏదైనా సరే మనం ముందడుగు వేస్తే అది ఖచ్చితంగా సిద్ధిస్తుందన్నమాట. ఇంకా మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఈ పరిహారం ఏంటంటే అనారోగ్య సమస్యల్ని తీసేయటానికి, అనారోగ్యము నుంచి బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. దీనికంటూ పెద్దగా నియమం అంటూ ఏమీ లేదు. స్నానం చేశామా, దీపం పెట్టామా, పరిహారం చేశామా, అంతే అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఒకవేళ మీరు పరిహారం చేసేసి కూడా స్నానం చేసుకుని దీపం పెట్టుకోండి, అలా కూడా ఏంటంటే మీకు సిద్ధిస్తుంది, అలానే మీకు ఉపయోగపడుతుంది. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వస్తువులు కావాలన్నమాట. ఏ వస్తువులు అంటే కనుకనండి నల్ల నువ్వులు ఖచ్చితంగా కావాలండి, చిటికెడంత కుంకుమ పసుపు కావాలి, కొంచెం రాళ్ళ ఉప్పు కావాలి, రెండు పసుపు కొమ్ములు కావాలి. తప్పనిసరిగా రెండు పసుపు కొమ్ములు తీసుకోండి. ఆ సమయానికి మీ ఇంట్లో పసుపు కొమ్ములు లేకపోతే ఒక్కటైనా సరే తీసుకోండి, అందులో రెండు అంటే చేసేసుకోండి పసుపు కొమ్ముల్ని. అలా కూడా మీకు చక్కగా ఫలితం వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, దీనితో మా అనారోగ్య సమస్య తీరుతుందా అంటే 100% తీరిపోతుంది. 100 and 200% మీ అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. అనారోగ్య సమస్య అనేది రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుక ఒక పాత వస్త్రం, అది ఏ వస్త్రమైనా పర్వాలేదు, వస్త్రాన్ని తీసుకోండి. ఇంకా మా ఇంట్లో వస్త్రాలు అయితే లేవండి, మరి ఆ సమయానికి మా ఇంట్లో దొరుకుతాయో లేదో అనుకునే వారు ఏంటంటే ఒక కవర్ ఉంటుంది కదండి, మనం నార్మల్గా ఏంటంటే కొన్ని అంటే సరుకులు తెచ్చుకున్నప్పుడు కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లో కూడా ఈ వస్తువులను పెట్టుకోవచ్చు, ఏమీ కాదనమాట. మీరు ఆ కవర్లో ఏంటంటే ముందుగా చిటికెడంత కుంకుమ, పసుపు, కొన్ని ఆవాలు అంటే సారీ అండి కొన్ని నువ్వులండి, నల్ల నువ్వులు. నల్ల నువ్వులు ఏంటంటే కనుక మనపై ఉండే అంటే భూత పేత అంటే పిశాసాల నుంచి కూడా మనల్ని బయటపడేస్తాయన్నమాట. మన శరీరంపై ఏదైనా ఆవహించి ఉండి మనల్ని ఇబ్బంది పెట్టి 15 రోజులకు ఒకసారి మన ఆరోగ్యాన్ని అంటే చెడగొడుతుందనుకోండి, ఏదైనా చాతపడి లాంటిది కానీ ఏదైనా ఉంది అనుకోండి, మనం కొన్ని నమ్ముతాం కదా, అలాంటివి ఏవైనా భయంకరమైన మన శరీరంపై ఉంటే, మన మానవ అంటే శరీరంపై ఏదైనా ఆవహించి ఉంటే దాని నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడుతుందన్నమాట. నల్ల నువ్వులు. ఈ నువ్వులు ఏంటంటే నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఉంటాయి, కొంతమంది ఇళ్ళలో ఉండవు. కానీ మనకు నార్మల్గా 10 రూపాయలు పెడితే చిన్న ప్యాకెట్ వస్తుంది. అందులో ఒక స్పూన్ అన్ని నువ్వులను తీసుకోండి. నల్ల నువ్వులు మాత్రమే వాడాలి, తెల్ల నువ్వులను వాడకూడదు అనమాట. ఈ నల్ల నువ్వులు, ఈ పసుపు కొమ్ములు తీసుకోండి. ఇవి రెండు కూడా ఏంటంటే మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా వరకు కూడా శక్తివంతమైనవి. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీతో పాటు కొన్ని కారాత్మక శక్తులను దూరం చేస్తుంది అనమాట. ఉప్పుని తీసుకోండి. చిటికెడంత కుంకుమ, పసుపు ఇవి మీరు ఒక కవర్లో పెట్టండి, లేదంటే క్లాత్లోనైనా సరే మీ ఇష్టం అండి. మీకు ఏదైతే అనుకూలంగా ఉంది, ఏదైతే వీలుందో అలా పెట్టేయండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, తల చుట్టూదా 11 సార్లు తిప్పండి. ఇంట్లో తిప్పి అక్కడ తీసుకెళ్ళి అలా పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ మనకు ఎవరైనా ఎదురొస్తే అది వారికి తాకుతుంది కదా, మన వల్ల ఇతరులు ఇబ్బంది పడకూడదు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా వేప చెట్టు దగ్గరికి అంటే వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటేనండి ఆ వేప చెట్టు దగ్గరే అంటే మీరు చక్కగా నించొని 11 సార్లు తల చుట్టూదా తిప్పండి. ఖచ్చితంగా అండి మీరు అంటారు మళ్ళీ బాగా ఉపయోగపడిందండి, చాలా బాగా చెప్పారని. ఎందుకంటే ఇది చాలా లక్షల్లో కూడా చేస్తారని మనకేంటంటే పురాణ గ్రంథం చెబుతుంది. అతి ప్రాచీనమైన గ్రంథం అండి. ఈ గ్రంథంలో ఏంటంటే ఇలాంటి పరిహారాలే ఎక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరగాలంటే ఖచ్చితంగా మీరు ఆచరించాలన్నమాట. ఇలా 11 సార్లు మీరు ఏంటంటే తల చుట్టూదా తిప్పిన తర్వాత అదేంటంటే వేప చెట్టు మొదట్లో పెట్టేసి మట్టిని కుడిపి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వీలుంటే వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయండి. అలా కుదరని పక్షాన ఏంటంటే కాళ్ళు చేతులను అంటే కడిగేసుకుని ఆ దుస్తులను మీరు మార్చుకోండి. అలా కూడా మీకు ఫలితం అనేది వస్తుందన్నమాట. కానీ ఇలాంటి తిథిని మాత్రం మీరు అసలు వదులుకోకండి. వదులుకోకుండా మీరు పరిహారం అయితే ఆచరించుకోండి. 100% మీరు ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది.